Friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ శివరాత్రి. ఇవా ఇవాళ మహాశివరాత్రి సందర్భంగా మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం. వీడియోస్ పెట్టక చాలా అంటే చాలా రోజులు అవుతుంది. తమ్ముని పెళ్లి బిజీలో పడి వీడియోస్ అన్నీ తీసి ఉన్నాయి, కానీ ఎడిటింగ్ చేయలేదు. నెమ్మదిగా ఒకటి తర్వాత ఒకటి కంపల్సరీ వీడియోస్ మీతోటి షేర్ చేసుకుంటా. మీరు మహాశివరాత్రి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది వీడియో కింద కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇంట్లో దీపం పెట్టుడు అవన్నీ అయితే అయిపోయింది. ఇప్పుడు మా విలేజ్లోనే ఒక టెంపుల్ శివాలయం ఉంటుంది, అక్కడికి వెళ్తున్నాం. మీకు ఆల్రెడీ చాలా వీడియోల్లో చూసే ఉంటారు. ఇప్పుడు మా స్మైలీ నేను వెళ్తున్నాం. ఇవన్నీ పట్టుకొని పండ్లు పాలు అన్నీ పట్టుకొని అయితే వెళ్తున్నాం. కంపల్సరీ వీడియో మొత్తం షేర్ చేస్తా, వీడియో మొత్తం చూసేయండి. మా హనీ అయితే వస్తలేదు, ఎందుకనేది వీడియో లాస్ట్లో చెప్తా. వెళ్దామా, బైక్ మీద వెళ్దామా, నడుచుకుంటానా?
హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ప్రసాదం అయితే చేస్తుంది సేమియా మా అత్తమ్మ. ఇంకో పొయ్యి మీద కందగడ్డ, మహాశివరాత్రికి కందగడ్డ స్పెషల్ మెయిన్ కాబట్టి కందగడ్డనైతే దొరకలేదు. సిటీకి వెళ్ళి అరటి పండ్లు, పుచ్చకాయ, కందగడ్డ ఇవన్నీ అయితే కొనుక్కొచ్చిందన్నమాట. పువ్వులు ఇవన్నీ. మార్నింగే మా అత్తమ్మ దీపం అయితే పెట్టేసింది ఇంట్లో. దీపం పెట్టిన తర్వాత నేనైతే ఆ దీపంలోనే కొంచెం నూనె పోసి మళ్ళీ బనానా, మళ్ళీ ఒకటి మొత్తం ఐదు తీర్ల కానీ ప్రసాదాలు అయితే పెట్టినాం ఫ్రెండ్స్. అరటిపండు ఇవన్నీ ఐదు తీర్ల సేమియా ఐదు తీర్లను అయితే పెట్టి మళ్ళీ టెంపుల్ కూడా తీసుకెళ్ళినాం. సో ఇప్పుడునైతే నడుచుకుంటూ వెళ్తున్నాం. బైక్ పైన వెళ్దామని అనుకుంటున్నాం, కాకపోతే మేము బయటికి రావడంతో ఇంకొకరు కలిసిర్రు, మాతోటే నడుచుకుంటూ వెళ్దామని చెప్పి నడుచుకుంటూ వచ్చినాం ఫ్రెండ్స్. వదిన అవుతుంది అన్నమాట నాకు, మా ఇంటి పక్కనే ఉంటుంది. సో అందుకని చెప్పి మీ ఇద్దరం అయితే నడుచుకుంటూ టెంపుల్కి అయితే వెళ్ళినాం. టెంపుల్ కొంచెం దూరమే ఉంటుంది. టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ మా స్మైలీ పుట్టలో పాలు పోస్తుంటే భయపడుతుంది అన్నమాట. ఏం కాదని చెప్తే పుట్టలను అయితే పాలు పోసింది. ఆల్రెడీ ఇక్కడనైతే ప్రసాదాలు అయితే పెట్టేసిన. మళ్ళీ పడగ మీద కూడా పోస్తా మమ్మీ అంటే పొయ్యి అని చెప్పేసి అన్నమాట. ఇక్కడనైతే ప్రసాదాలు ఐదు తీర్లు అవన్నీ పెట్టేసి మొక్కుకొని మళ్ళీ ఒక్క ఇక్కడనే ఆంజనేయ స్వామి విగ్రహం, శివలింగం మూడు టెంపుల్స్ ఉంటాయి అన్నమాట. సో అందుకని చెప్పి ఇక్కడ చాలామంది వచ్చిర్రు. మేమందరం కలిసి అభిషేకం అందరం ఒకసారి చేసినాం అన్నమాట. వాటర్ ఫస్ట్ లింగం మీద వాటర్ పోసి తర్వాత పాలు అందరి కలిపి చేసినాం అన్నమాట. చేసినాక దేవుణ్ణి అయితే మంచిగా పూజించి మళ్ళా ఫ్లవర్స్ అందరం తెచ్చిన ఫ్లవర్స్ పెట్టి మళ్ళీ ఊదిబస్సులు ముట్టించి దీపంలో నూనె పోసి ప్రసాదాలు పెట్టి మళ్ళీ కొబ్బరికాయ కొట్టి చాలామంది వచ్చిర్రు అన్నమాట. అప్పటికి టెన్ థర్టీ అవుతుంది.
నేను దించనా?
ముందటనైతే చిన్న నంది అయితే ఉంటుంది అన్నమాట.
దించు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా శివరాత్రి రోజు టెంపుల్కి అయితే వచ్చేసినాం. మేము పూజ చేసిన తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు కూడా సేమ్ ప్రాసెస్ అయితే చేస్తున్నారు అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది.
దించానా?
ఇక్కడికి ఎప్పటికి వస్తామన్నమాట మేము. మేము టెంపుల్కి వెళ్ళి వచ్చే వరకు అత్తమ్మనైతే రైస్ను సాంబార్ చేస్తుంది ఈరోజు.
మళ్ళీ టిఫిన్ చేసిన అన్నమాట. పొద్దున దోశ, కాకపోతే ఇక మేము దోశను అయితే తినలేదు అత్తమ్మ నేను. అప్పటికే టెన్ థర్టీ అవుతుంది. సేమియా తిందాం, దోశ రేపు పోసుకోవచ్చులే అని చెప్పి దోశ పిండి చట్నీ ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ మేమైతే సేమియా తిన్నాం. సేమియా తిని దేవుని దగ్గర పెట్టిన కందగడ్డ అరటి పండ్లు ఉన్నాయి కదా అవి తిన్నాం అన్నమాట. ఫ్రూట్స్ చూసారు కదా, సేమియా ఉన్న కందగడ్డ తిందామని చెప్పి నేనైతే ఒక ప్లేట్లో వేసుకొని తింటున్నాను అన్నమాట. మా హనీ వెనకాల హోంవర్క్ రాస్తుంది, వాళ్ళకి హాలిడే ఇవాళ. సో ఇప్పుడు మధ్యాహ్నం వన్ థర్టీ టూ అవుతుంది. అప్పటికి సాంబార్ అయిపోయింది. ఇంట్లో బోల్డోముడు ఇవన్నీ పని తీరిన తర్వాత అత్తమ్మని అయితే కూర్చొని తింటున్నాం. సాంబారు అప్పడాలు వేయించింది, ఇవైతే తింటున్నాం. వన్ థర్టీ టూ అయింది ఫ్రెండ్స్ తినే వరకు అయితే. చూసారు కదా, శివరాత్రి రోజు నేనైతే జాగారం ఒక్క పొద్దులు అంటే ఏముండా అన్నమాట. కాకపోతే పొద్దున్న టెంపుల్కి వెళ్ళేదాకా ఏం తినా, టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాతనే ఏదైనా తింటా. మా హనీకి చూడండి హోంవర్క్ అయితే చాలా ఉన్నది. ఆమె చెయ్యి చెయ్యి అంటే ఒకసారి ఆకలి అవుతుంది అంటది, ఒకసారి అదవుతుంది ఇది అవుతుంది అని చెప్పి ఫైనల్గా హోంవర్క్ అయితే కంప్లీట్ చేసింది. ఇక్కడ మా అత్తమ్మ పుచ్చకాయ తీసుకొస్తే మా పిల్లలైతే పుచ్చకాయ కోసేయమని ఒకటే ఏడుపు. సో అందుకని చెప్పి ఒక వక్క తీసుకొచ్చి వాళ్ళిద్దరికైతే కోసిస్తుంది. చూసారు కదా, ఇది మధ్యాహ్నం. ఇక్కడ మా ఆయననైతే
ఉగ్గం వేసుకుంటాను. ఉగ్గమేనా? ఒక లొట్టికి ఉగ్గం వేసుకుంటాను, కొత్త లొట్టి. శివరాత్రి రోజు ఎన్ని రోజులు కాపాడతాడు అంటే ఇది ఈ కుండల ఎంత కళ్ళు వస్తుంది?
ఐదు లీటర్లు.
ఐదు లీటర్ల. ఐదు లీటర్లు అంటే రెండు పెద్ద బాటిల్ ఒక చిన్న బాటిల. ఐదు లీటర్ల కళ్ళు పడుతుందట. అంటే పాత లేవ్వా లొట్లు? ఇవి పాత లేవ్వా అని కొత్త చేసుకుంటానవా? ఐదు లీటర్లది ఉన్నదా లేదా? చూడండి ఫ్రెండ్స్ ఎన్ని దారాలు ఎట్లున్నాయో. ఇవి కట్టినాక మొత్తం నీట్గా ఉంటుంది కదా. మొత్తం కట్టినాక చూపిస్తా. ఉగ్గవేసుడు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. గంట సేపు కాదు, ఎక్కువనే పట్టింది, రెండు గంటలు పట్టింది.
రెండు గంటల హైదరాబాద్ పోవచ్చు.
ఎప్పుడు చూడండి ఎంత నీట్గా ఉన్నదో. చిన్నది చిన్న లొట్టు. ఇల్లు ఎంత పడుతుంది? వంద రూపాయలా?
వంద రూపాయలా?
రెండు లీటర్ల? పామ సూతే చిన్నగా ఉన్న రెండు లీటర్లు పడుతుంది ఇల్లు. ఫస్ట్ ఉగ్గమేసు నేర్చుకున్నది ఈ లొట్ల మీదనే. ఇవి ఎల్లమ్మ తల్లి కళ్ళు కూడా పోసినప్పుడు ఇలా కళ్ళు పోస్తాం.
ఈ రెండింటి మీద నేర్చుకున్నాడు. ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. శివరాత్రి రోజు ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నమాట. ఈవినింగ్ అయితే టెంపుల్లో, మేము వెళ్ళిన టెంపుల్లో అయితే శివ కళ్యాణం చేస్తారు. సో అది ఒకటి మిస్ అయినాం, అది వెళ్ళలేదు. ఎందుకంటే ఈమెకు నిన్న జ్వరం వచ్చింది, తలకాయ నొత్తుందని చెప్పి మస్తు ఏడ్చింది ఫ్రెండ్స్. ఇవాళ స్కూల్కి కూడా పోలేదు. మా హనీ స్కూల్కి వెళ్ళొచ్చింది, ఇవాళ స్కూల్కి వెళ్ళలేదు ఈమె. సో అందుకని చెప్పి నిన్న నైట్ అయితే టెంపుల్కి వెళ్ళలేదు. మళ్ళీ మా శివరాత్రి ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.